యావత్ భారతావని వెయ్యి కళ్లతో ఎదురుచూసిన శుభతరుణం రానే వచ్చింది. కోట్లాది మంది హిందువుల కలైన అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండు సోమవారం అట్టహాసంగా జరిగింది. బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని యావత్ భారతదేశం ప్రత్యక్ష ప్రసారాల ద్వారా టీవీలు, మొబైళ్లలో చూసి పులకరించిపోయింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభమైన అయోధ్య రామ మందిరంలో లక్ష్మణ, ఆంజనేయ సమేత సీతారాముల విగ్రహాలను కాకుండా బాలరాముని విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించారు అనే సందేహం తెలుగు రాష్ట్రాల ప్రజల్లో చాలా మందికి ఉంది. అయోధ్య ఆలయంలో ప్రతిష్ఠించబోయే బాలరాముని విగ్రహానికి సంబంధించిన ఫోటోలు గత కొద్ది రోజులుగా ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ విగ్రహం యొక్క రూపురేఖలు, విగ్రహం చుట్టూ చెక్కిన వివిధ శిల్పాలు, దశావతార ఆకృతులకు సంబంధించి ఎక్స్ప్లెయినరీ వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించే విగ్రహాల్లో ఈ బాలరామ విగ్రహం కూడా ఒకటని చాలా మంది అనుకున్నారు. కానీ ఇదే అసలైన విగ్రహం అని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగే వరకు కూడా చాలా మందికి తెలియదు. ఈ విగ్రహాన్ని రామ్ లల్లా అనే పేరుతో కూడా పిలుస్తూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు వచ్చాయి. అసలు అయోధ్యలో ఈ బాలరాముని విగ్రహం ఎందుకు ప్రతిష్ఠించారు, రామ్ లల్లా అంటే ఏమిటనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఐదేళ్ల పసిప్రాయంలో ఉన్న శ్రీరాముడిని ఉత్తరాదిలో రామ్ లల్లాగా పూజిస్తారు. ఈ విగ్రహమూర్తినే బాలరాముడు అని పిలుస్తారు. కాబట్టి బాలరాముడన్నా రామ్ లల్లా రెండు ఆ రాముని పేర్లే. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ రాజు బాబర్ సైన్యాధిపతి అయిన మిర్ బాకీ శ్రీరామ జన్మభూమిలో హిందూ ఆలయంపై బాబ్రీ మసీదు నిర్మాణాన్ని చేశాడు. అప్పటి నుండి హిందువులు రామ జన్మభూమి కోసం పోరాడుతున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాబ్రీ మసీదులో శ్రీరాముని పసిప్రాయంలో ఉన్నటువంటి రామ్ లల్లా విరాజమాన్ విగ్రహం ప్రత్యక్షమైంది. దీంతో ఈ స్థలం వివాదంపై హిందూ ముస్లింలు న్యాయస్థానానికి వెళ్లారు. మతపరమైన అంశం కావడంతో స్థల వివాదంపై స్పష్టత వచ్చే వరకు ఈ మసీదును మూసివేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు రామ్ లల్లా విరాజమాన్ విగ్రహం ఆ మసీదులోనే ఉంది. శ్రీరామ జన్మభూమిని సాధించుకునేందుకు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున కరసేవకులు ఈ మసీదును కూల్చివేశారు. అప్పటి నుండి రామ్లల్లా విగ్రహాన్ని మసీదుకు దగ్గరలోనే ఒక టెంట్ వేసి అందులో ఉంచారు. దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల పాటు బాలరాముని విగ్రహం ఆ టెంట్లోనే ఉంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు బాబ్రీ మసీదు నిర్మించిన స్థలం రామ జన్మభూమికి సంబంధించిందేనని, హిందూ దేవాలయంపై మసీదును నిర్మించారని, ఇది హిందువులకే చెందుతుందని సంచలన తీర్పును వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున అయోధ్యలో రామ జన్మభూమి ప్రాంతంలో రామ మందిర నిర్మాణానికి భూమి పూజ జరిగింది. దాదాపు మూడున్నరేళ్లు నిర్మాణం జరిగిన ఈ ఆలయంలో ఎన్నో ఏళ్లుగా వేచి ఉన్న ఆ బాలరాముడినే ప్రతిష్ఠ చేయాలని రామ జన్మభూమి ట్రస్ట్ నిర్ణయించింది. బాలరాముడి అసలు విగ్రహం సైజు కేవలం ఐదు నుండి ఆరు ఇంచులు మాత్రమే ఉంటుంది. ఇరవై నుండి ముప్పై అడుగుల దూరం నుండి చూసే భక్తులకు ఇది కనిపించే అవకాశం లేదు. అందుకే బాలరాముని విగ్రహాన్ని యాభై ఒక్క ఇంచుల ఎత్తుతో కొత్తది తయారు చేయించారు. మూడు బాలరాముని విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ కోసం తెప్పించగా అందులో కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన విగ్రహాన్ని ఆలయ నిర్వాహకులు ఎంపిక చేశారు. మిగతా విగ్రహాలతో పోలిస్తే అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన బాలరాముని విగ్రహం జీవం, పసితనం ఉట్టిపడేలా కనిపిస్తుందని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఈ బాలరాముని విగ్రహానికి ముందే అసలైన రామ్లల్లా విగ్రహాన్ని కూడా ఉంచారు. శిల్పులు ఎంతో కష్టంతో చెక్కిన మిగతా రెండు విగ్రహాలను కూడా ఆలయంలో ఇతర ప్రదేశాల్లో ఉంచుతున్నట్లు ఆలయ యాజమాన్యం వెల్లడించింది. సో ఇదండి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ వెనుకున్న అసలు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.